హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ముక్కోటి ఏకాదశి. ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుందామని టెంపుల్కి అయితే వచ్చామండి. టెంపుల్ అయితే చాలా బాగుందండి, కానీ జనం అయితే ఫుల్ క్రౌడ్ ఉన్నారు. అసలు ఈవినింగ్ వరకు కూడా ఈ లైన్ అనేది క్లియర్ అవుతుందో లేదో అన్నంత ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు. ఇవాళ అందరికీ ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అదివో అల్లదివో శ్రీహరివాసము. అదివో అల్లదివో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము.